అందరికీ నమస్కారం. మీకిదే మా విన్నపం. 2.5 ఏళ్ల మా ఈ ప్రయాణంలో మీరిచ్చినటువంటి వెన్నుదన్ను మాటల్లో చెప్పలేనిది. మొదటి 2 ఏళ్లు ఈ సంస్థని మా సొంత ఖర్చులతోనే నడిపాం. కొద్ది నెలల క్రితం నుండి మీ అందరి చేదోడుతో నడిపిస్తూ ఉన్నాం. అందుకు మీ అందరికీ కూడా వేవేల ధన్యవాదాలు. ఇది మీ బాధ్యతగా మీరు భావించినందుకు. రానున్న కొన్ని నెలలు అత్యంత కీలకమని మీ అందరికీ తెలుసు. దేశంలో వార్తల మాటున దాగున్న విషపు రాతల సంగతి కూడా తెలుసు. వాటిని ఛేదించి వాస్తవాలను వెలికి తీసి మీకు అందివ్వడమే మా కర్తవ్యం. ఆ ఈశ్వరుడు మాకిచ్చిన బాధ్యత ఇదే అన్నది మా విశ్వాసం. ఈ వ్యవస్థ నడవాలంటే నిరంతరం మీ ప్రోత్సాహం మాకు అవసరమని ఇప్పటికే చాలాసార్లు చెప్పాం. అది మీలో కొంతమందికి కాస్త ఎబ్బెట్టుగా లేకపోతే ఇబ్బందికరంగా అనిపించి ఉండొచ్చు, కానీ పరిస్థితి అలాంటిది. అయితే మేము మీకు గతంలో ఇచ్చినటువంటి సపోర్టు Bharatavarsha పిలుపునకు చాలామంది, మీలో చాలామంది ముందుకొచ్చారు. ఈరోజు ఇలా ఈ సంస్థ కార్యకలాపాలను ముందుకు తీసుకువెళ్తూ ఉన్నారు. మీరిచ్చిన సపోర్టుతోనే అన్ని విభాగాలకు సంబంధించిన పరికరాలను మ్యాక్సిమం సిద్ధం చేసుకున్నాం, 1-2 తప్పించి. ఇప్పుడు ముందుకు సాగేందుకు ఒక కఠిన పరిస్థితి యందు ఉన్నామని చెప్పక తప్పట్లేదు. వాహనం సిద్ధమైన ఇంధనం నిండుకున్నది అంటే ఇదేనేమో. రానున్న రోజుల్లో ప్రతిరోజు మార్నింగ్ న్యూస్లో భాగంగా వివిధ వార్తాపత్రికల రాతలు, అందులో ఉన్నటువంటి వారి ఎజెండాలు, మర్మాలు ఇవన్నీ చెప్పేందుకు ప్రత్యక్ష ప్రసారం నిర్వహించాలి డైలీ అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాం. ముఖ్యమైనటువంటి అంశాలపై వివిధ స్థాయిల్లో గల మేధావులతో చర్చాగోష్ఠి చేయాలనుకుంటున్నాం. అన్నింటికీ ఇదే సరైన సమయం కూడా మీ అందరికీ తెలుసు. ఎన్నో ఫేక్ వార్తలు కూడా చెలరేగే కాలం మన ముందుంది. వాటిని కూడా వడగట్టాలి, పరిశోధన చేయాలి, నిరంతరం వాటిల్లోనే మునిగి తేలాలి. కారణం, ఎన్నికలు వస్తున్నాయి కనుక ఎవరి ఎజెండా వారికి ఉంటుంది. ఇందులో వారు నీతి నియమాలు పాటించరు. కానీ భారతదేశం బాగు కొరకు అన్న నినాదం మాత్రం మనది. కావున ఆ దిశగా ముందుకు సాగాలంటే ఇంతకు రెండింతలు పనిచేయాలి. అందుకు మేం సిద్ధం. మీరు భరతవర్షకు సపోర్ట్ చేశారు. ఇప్పుడు స్ట్రెంథన్ చేయాల్సిన అవసరం ఉంది, బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. లేదంటే ఇన్నాళ్ళు సిద్ధం చేసుకున్న వ్యవస్థ లక్ష్యం చేరడానికి అవరోధాలను ఎదుర్కొనవలసి రావచ్చు. ప్రతి ఒక్కరూ తమ వంతుగా ముందుకు రావాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా మీరు భరతవర్షను బలోపేతం చేయగలరని విశ్వసిస్తూ ఉన్నాం. అలాగే మీలో వివిధ వ్యాపారాల యందు స్థిరపడిన వారు ఉండవచ్చు. అలా మీకు సంబంధించినటువంటి వాణిజ్య ప్రకటనలు, అడ్వర్టైజ్మెంట్స్ కూడా మన ఛానల్లో వేయడం ద్వారా మద్దతు తెలపవచ్చు. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్లకు మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఇంకా మీకు తోచిన ఏ మార్గంలోనైనా సరే నిలబడవచ్చు. యథాశక్తిగా భరతవర్షను బలోపేతం చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఇది. ఈ సందర్భంగా ఒక మాట కూడా చెప్పక తప్పడం లేదు. కొంతమంది వెక్కిలి కామెంట్స్ చూస్తున్నాం ఈ మధ్య. ఇటువంటి వీడియోలకు సంబంధించి అయితే ఇంకా ఎక్కువ చేస్తారు. ఎందుకురా ఇలా ఫోన్పే, గూగుల్ పే నెంబర్లు పెట్టుకోవడం అని నోటికొచ్చినట్లుగా హేళన చేస్తూ ఉంటారు.
వారికి చెబుతున్నది ఒకటే, నువ్వు అదే కామెంట్ మాతో కలిసి ఒక వారం పనిచేశాక కూడా చెబితే ఒప్పుకుంటాం నువ్వు అన్నది నిజమని. జస్ట్ 1 వీక్ ఛాలెంజ్ నీలాంటి వాళ్ళందరికీ. అయినా ఇలాంటి వాళ్ళు మా ఆత్మవిశ్వాసాన్ని ఎప్పటికీ దెబ్బ కొట్టలేరు అనేది కూడా చెప్తూ ఉన్నాం. మా కర్తవ్యం మేము నెరవేర్చుకుంటూ ముందుకు పోతాం, అందులో ఎలాంటి సంశయం లేదు. ఇది మా బాధ్యత. ఎన్నాళ్ళు చేయాలనుకుంటున్నామో అన్నాళ్ళు ఇది మా బాధ్యత. దానికోసం ఎన్ని అవమానాలు, బెదిరింపులు ఇవన్నీ కూడా మాకు తామరాకు మీద నీటి బిందువులతో సమానం. అవన్నీ కూడా ఎదుర్కోవడానికి సిద్ధమయ్యే వచ్చాం. మొత్తంగా మీ అందరూ కూడా Bharatavarshaను సపోర్ట్ చేశారు. ఇప్పుడు స్ట్రెంథన్ చేయవలసిందిగా అభ్యర్థిస్తూ ఉన్నాను. Bharatavarshaకు వెన్నుదన్నుగా నిలుస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నిరంతర వార్తలు, విశ్లేషణలు, ప్రత్యక్ష ప్రసారాలు, గ్రౌండ్ రిపోర్ట్లతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. Thanks for watching. జై హింద్, జై భారత్.